15,000 రూపాయలకి వికలాంగుల 6,000 రూపాయలు 15,000 రూపాయలకి.
చేయాలి.
వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ముందుగా ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఎవరైతే ఎంఆర్ మెంటల్ డిజార్డర్ ఉండి మంచానికి పరిమితమై ఏ పెన్షన్కి నోచుకొని నిస్వార్థమైన స్థితిలో ఉన్న బిడ్డల కోసం, అలాగే పుట్టుకతో అందులైన బిడ్డల కోసం, యాక్సిడెంట్లో రెండు కాళ్ళు కానీ రెండు చేతులు కానీ పోగొట్టుకుపోయిన కోల్పోయిన ప్రతి ఒక్కరి కోసం ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంఘాల జేఏసీ నుంచి ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. ప్రభుత్వం ఒకటి గుర్తించాలా, ఈరోజు మీరు బంగారు భవిష్యత్తు కోసం మేము అహర్నిశలు శ్రమిస్తూ ప్రజలకు వికలాంగుల కోసం కష్టపడుతున్నామంటున్నారు. ఒకసారి గుర్తుంచుకోవాలా, ఈరోజు ఎంఆర్ మెంటల్ డిజార్డర్ ఉన్న బిడ్డ జీవితం పుట్టుకతోనే ఆ బిడ్డ జీవితం కోల్పోయింది. అలాంటి బిడ్డల కోసం మీరు ఒకసారి ఆలోచించాలా. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లో పొందుపరిచిన 9 రకాల పెన్షన్లో అన్ని రకాలుగా అర్హులైన ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్నారు. మీరు 15,000 రూపాయల పెన్షన్ ఇవ్వాలని మీరు నిశ్చయించుకుంటే ఇవ్వచ్చు. కానీ ఈరోజు ఎన్నో రాజకీయాలకు ప్రలోభాలు పడుతూ రాజకీయ నాయకులు చెప్తున్నా ప్రతి ఒక్కరికి మీరు 15,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. ఒకసారి ఆలోచించాలా. కూటమి ప్రభుత్వం కానీ పోయిన ప్రభుత్వం కూడా ఇట్లానే వివరించింది. ఈరోజు బిడ్డ భవిష్యత్తు కోసం ఆలోచించి మేము ఏవైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంఘాల జేఏసీ నుంచి డిమాండ్ చేస్తున్నామో అవన్నీ 10వ పాయింట్గా 15,000 రూపాయల పెన్షన్ కోసం మీరు గౌరవ కలెక్టర్ గారికి మేము ఈరోజు మెమరాండం ఇవ్వబోతున్నాం. ఈ మెమరాండంని వెంటనే గౌరవ కలెక్టర్ గారు ప్రభుత్వాన్ని పంపించి 10వ రకం పెన్షన్లో మెంటల్ డిజార్డర్, అలాగే మంచానికి పరిమితమైన వాళ్ళని, యాక్సిడెంట్లో కాళ్ళు చేతులు కోల్పోయిన ప్రతి ఒక్కరిని కూడా పుట్టుకతో అందులో వీళ్ళందరికీ కూడా 15,000 రూపాయల పెన్షన్ కోసం మీరు దరఖాస్తు చేసుకుంటున్నాం, మేము పెడుతున్నాం. ఇది వెంటనే అమలు చేయాలా? అమలు చేయకపోతే పెద్ద ఎత్తున అనంతపూర్ టు విజయవాడకు కూడా పాదయాత్ర మొదలు పెడతామని చెప్పేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంఘాల జేఏసీ నుంచి చెప్పుకుంటున్నాం. జై భీమ్, జై భారత్.